నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మహబూబ్ నగర్ పార్లమెంట్ పరిధిలోని నియోజకవర్గాల్లో మంచి రాజకీయ నేత ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచందర్ రెడ్డి ప్రజా సమస్యను తన సమస్యలుగా భావించి ఎప్పటికప్పుడు పరిష్కరించే వ్యక్తి ఎమ్మెల్యే అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంపీ ఎన్నికలు అవగానే రైతులకు 2 లక్షల రుణమాఫీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుందని ఎమ్మెల్యే అన్నారు. చిన్న చింతకుంట, దేవరకద్ర, కౌకుంట్ల మండలాల ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంను ఎంఎస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా మహబూబ్ నగర్ జిల్లా పరిషత్ chairperson Swarna Sudhakar Reddy, Devarakadra MLA Madhusudan Reddy, Palamuru parliament అభ్యర్థి చల్లా వంశీచందర్ రెడ్డితో కలిసి సమావేశంలో మాట్లాడుతూ దేవరకద్ర నియోజకవర్గంలోని ప్రజలంతా మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు అహర్నిశలు సైనికుల్లా పనిచేయాలని అన్నారు.
తెలంగాణలో యువతకి ఉద్యోగాలు లేవు, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి, స్కిల్ డెవలప్మెంట్ మనము డెవలప్ చేయాలి అని చెప్పేసి రీసెంట్గా నిన్న వాట్సాప్లో చూశాను. చిన్నారెడ్డి గారిని దాని మీద ప్రత్యేకంగా పెట్టి మనం వీలైనంత తొందరగా యూత్ అందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలంటే వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ చేయాలి అని చెప్పేసి ఆయన్ని అదే పని మీద పెట్టారు. అంటే మన యువకుల మీద, మన తెలంగాణ మీద ఆయనకి ఎంత దృష్టి ఉందో ఒకసారి మీరు అందరూ ఆలోచించుకుని, అంతేకాకుండా మీ అందరూ కూడా ఒక్కొక్కళ్ళు ప్రతి వాళ్ళలో కూడా ఒక హనుమంతుడి అంశం ఉందేమో. ఎందుకంటే మీరు ఎంత శక్తిమంతులో మీకు తెలియదు, మాకు తెలుసు. మనం ఎంత బాగా పనిచేసి మన మధుసూదన్ని గెలిపించారో ఈరోజు వంశీచంద్రరెడ్డి గారి గురించి కూడా మీరు అదే ఆలోచన చేసి అతని వంశీచంద్రరెడ్డి, వంశీ చంద్ర అంటే చంద్రుడు ఉన్నాడు. ఆ చంద్రుడి కన్నా ఒక మచ్చ ఉందేమో కానీ ఈ వంశీచంద్రలో మాత్రం ఏ మచ్చ లేదు. కాబట్టి ఇటువంటి మంచి
సంబంధించిన విషయాల నేను ముఖ్యమంత్రి గారితో చర్చించడం జరిగింది. దేవరకద్ర 100 పడకల హాస్పిటల్ కానీ, కొత్తకోటలో కూడా 50 పడకల హాస్పిటల్, అదేవిధంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్లు ఏవైతున్నాయో అవన్నీ కూడా అప్గ్రేడ్ చేసుకోవాలి అని చెప్పేసి, మంచి నాణ్యత గల వైద్యం అందించాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళిన. ఖచ్చితంగా ఆయన చెప్పిండు, నాకు మాట ఇచ్చిండు. మొదలు ఎలక్షన్స్ అయిపోయాక నువ్వు ఏది చెప్పినా చేస్తా అని చెప్పేసి మనకు మాట ఇచ్చిండు.
మహిళకు, ప్రతి మహిళా తల్లికి ప్రతి సంవత్సరము వాళ్ళ అకౌంట్లో 1,00,000 రూపాయలు వేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. రేపు యువకులకి 1,00,000 రూపాయల ఉద్యోగం, మహిళలకి అకౌంట్లో 1,00,000 రూపాయలు ప్రతి సంవత్సరం, రైతులకి స్వామినాథన్ కమిషన్ సిఫారసు మేరకు మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధరని ఒక చట్టం రూపంలో తీసుకురాబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. స్వామినాథన్ కమిషన్ ఏం చెప్తుందంటే, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ రైతులు, రైతు బిడ్డలు. స్వామినాథన్ కమిషన్ ఏం చెప్తుందంటే, ఏదన్నా ఒక పంటకు మనం పెట్టుబడి 50,000 పెడితే కనీస మద్దతు ధర ఆ పెట్టుబడి పెట్టిన 50,000కు అదనంగా ఇంకొక 50% జోడించాలి. అంటే 50,000కి ఎంత జోడించాలి? 25,000. ఆ పంటకు కనీస మద్దతు ధర 75,000 ఇవ్వాలి. ఇది స్వామినాథన్ కమిషన్ ఫార్ములా. ఈ ఫార్ములా తగ్గట్టుగా రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఒక చట్టాన్ని తీసుకొచ్చి రైతులు ఎంతైతే పెట్టుబడి పెడతారో దానికి 50% అదనంగా వచ్చే విధంగా రైతుకి కనీస మద్దతు ధర ప్రకటించాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. నేను ఇవాళ చెప్తున్నా, భారతదేశ చరిత్రలో రైతులకి అన్ని నిర్ణయాల కన్నా అత్యంత ప్రాధాన్యతకరమైనటువంటి నిర్ణయం ఈ కనీస మద్దతు ధర చట్టం అనే విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లనే మీరందరూ కూడా చూస్తుంటారు, ఏమైనాయి అని చెప్తుంది. నీకు కనిపిస్తలేవా? మహిళా తల్లులందరూ కూడా ఉచితంగా బస్సులో ప్రయాణం చేస్తుంటే కనిపిస్తలేవా? మా పేదోళ్ళందరూ కూడా కార్పొరేట్ హాస్పిటల్లో కూడా పోయి 10 లక్షల వరకు ఫ్రీగా చికిత్స చేయించుకుంటున్నారు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో. కనిపిస్తలేదా అన్నమ్మ నీకు? పేదోళ్ళతో మాట్లాడితే కదా, ఈమె బంగ్లాలుండి పైసలు ఉన్న వాళ్ళతో మాట్లాడుతుంది కాబట్టి పేదోళ్ళ పరిస్థితి తెలియదు ఆమెకు. వల్ల కాంగ్రెస్ పార్టీ చాలా చిత్తశుద్ధితో ఉంది. మేము ఇచ్చినటువంటి ప్రతి హామీ మేము నెరవేరుస్తామని. మా 6 గ్యారంటీల గురించి మాట్లాడుతున్నాం. మీ నరేంద్ర మోడీ ఏం చేసిండు? ప్రతి ఒక్కరి అకౌంట్లో 15 లక్షలు వేస్తున్నాడు, వేసిండా? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు, ఇచ్చిండా? 2022 వరకు ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తున్నాడు, కట్టించిండ్రా? రైతుల ఆదాయం రెట్టింపు చేస్తున్నాడు, ఏమైంది? ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఉద్యోగాలు ఎక్కడిచ్చిండు? ఇన్స్టిట్యూషన్స్ కొత్త కొత్త సంస్థలు పెడతామని చెప్పిండు, కానీ ఉన్న సంస్థలను అమ్ముకున్నాడు, ఏమైంది? ఉద్యోగాలకు అండగా ఉంటాయని చెప్పిండ్రు. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగస్తులను అడగండి, మీరు తెచ్చిన ట్యాక్స్ విధానం వల్ల కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు 12 నెలల జీతం వచ్చేది. ఇవాళ ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా వాళ్ళు తెచ్చిన ట్యాక్స్ విధానం వల్ల 2 నెలల జీతం పోతున్నది. కేవలం 10 నెలల జీతమే మాత్రం వస్తున్నది ఉద్యోగస్తులకి.